ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. తల్లి, నువ్వు ప్రాణంగాప్రేమించినవ్యక్తికి నీ మీద ప్రేమ పుట్టిందమ్మా. వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో ఆలస్యం చేయకుండా ఇప్పుడే విని తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ప్రస్తుతం చాలా బాధగా ఉన్నారమ్మా. ఎందుకంటే వాళ్ళు నువ్వు చూపించిన ప్రేమనైతే గుర్తించకుండా వాళ్ళ చుట్టూ చాలా అవకాశాలు అయితే ఉన్నాయి, నీ నుంచి అందుకే వెళ్ళిపోయారు. డబ్బు ఆశతో కానీ, లేదంటే డబ్బు సంపాదించాలి అని కానీ, ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారనమాట. ఆ వ్యక్తికి చాలా అవకాశాలు ఉండటం వలన నీ ప్రేమను కాదని వెళ్ళిపోయాడమ్మా. అర్థం చేసుకోకుండా మీ నుండి దూరం అయిపోయాడు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధలో ఉన్నాడు తల్లి. ఇప్పుడు నువ్వే కావాలి అనే ఆలోచనతో ఉన్నాడమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి అయితే చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి అనుభవిస్తున్న చెడు కర్మ ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తయిపోయి మంచి రోజులు రావాలి, నేను మళ్ళీ నా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళాలి అనే చాలా చాలా ఆలోచనతో ఉన్నాడమ్మా. ఇవన్నీ కూడా నువ్వు ఇష్టపడిన వ్యక్తి ఆలోచనలు తల్లి. ఏ ఆప్షన్ చూసి నీ నుండి దూరంగా వెళ్ళిపోయాడో అక్కడైతే అతను ఏమాత్రమూ కూడా సంతోషంగా లేడు. ఇప్పుడు ఆ వ్యక్తికి నీ ప్రేమ అనేది చాలా ఎక్కువగా గుర్తొస్తుందమ్మా. అలాగే నిన్ను ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీ జీవితంలోకి రావాలి అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం అతని ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే వెంటనే నీ దగ్గరికి రావాలి, తన ప్రేమను నీకు పంచాలి అని ఎన్నో ఆలోచనలు చేస్తున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అస్సలు ఆనందంగా లేడు తల్లి. వారు ఆప్షన్ అయితే వారు చూసుకుని వెళ్ళిపోయారు. వారు ఆప్షన్ ఏదైనా కావచ్చు, ఆ వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదంటే బంధువులు కావచ్చు.
మనీ పరంగా కావచ్చు. కానీ ఆ వ్యక్తికి ఇప్పుడు ఏటి వల్ల సుఖం అనేది లేదమ్మా. కేవలం నీదే నిజాయితీ అయిన ప్రేమ అనేది అతను అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు అతను చాలా బాధపడుతున్నాడు. నేను ఎంత టైం వేస్ట్ చేశాను, నన్ను ఎంతగానో ఇష్టపడి సర్వం వదిలేసుకుని ఆఖరికి తల్లిదండ్రుల మాట కూడా లెక్క చేయకుండా వారి ప్రేమ కంటే నా ప్రేమే ఎక్కువని నన్ను ఎంతగానో ప్రేమించిన వారిని వదులుకుని వచ్చాను అని ఇప్పుడు ఆ వ్యక్తి ఎంతగానో బాధపడుతున్నాడమ్మా. ఖచ్చితంగా నీ గురించే ఆలోచిస్తున్నాడమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి నీకు ప్రేమని పంచాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి నీ కోసం ఎంత తొందరగా రావాలి అని ఆలోచిస్తూ నీ వద్దకి ప్రయాణం అయ్యాడమ్మా. అలా వచ్చిన ఆ వ్యక్తిని నువ్వు ఆ రోజు అలా అన్నావు, ఇలా అన్నావు, అప్పుడు అలా చేశావు అని మాటలతోటి బాధించకుండా వారి తప్పు ఏదైతే ఉందో దానిని అర్థం చేసుకుని ఆ వ్యక్తిని ప్రేమతో ఆహ్వానించమ్మా. ఎందుకంటే ఆ వ్యక్తి దూరమయ్యాడు అని నువ్వు కూడా ఇన్నాళ్ళు ఎంతో బాధపడ్డావు కదా తల్లి. నీ కళ్ళ నుంచి వచ్చే కన్నీరు నేను కూడా చూశాను తల్లి. అందుకే మరీ మరీ ప్రేమతో నిన్ను హెచ్చరించి చెబుతున్నాను. వచ్చిన ఆ వ్యక్తిని అర్థం చేసుకో. నీకోసమే అన్నీ వదులుకుని నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వచ్చిన ఆ బంధం కోసం ప్రేమతోటి ఆ వ్యక్తిని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఆ వ్యక్తి నీ జీవితంలో అడుగు పెట్టగానే నువ్వు ఊహించని ఆనందాన్ని, శుభవార్తని, సంతోషాన్ని వింటావమ్మా. నీ సాయి తండ్రి చెప్పేది నిజమమ్మా, అక్షరాల సత్యం. నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ జీవితం చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతుంది. మీ ఇద్దరి మధ్య ఎడబాటు రావటం నీకు మంచిదైందమ్మా. ఎందుకంటే నువ్వేమిటో నీ ప్రేమేమిటో తెలుసుకుని నిన్నే వెతుక్కుని నీ జీవితంలోకి వస్తున్నారు కాబట్టి ప్రేమతోటి నీ జీవితంలోకి ఆహ్వానించు తల్లి. ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే సంతోషంగా మారబోతుంది, ఎంతో ఆనందంగా ఉండబోతుంది. ఇన్నాళ్ళు నువ్వు పడిన బాధలు చాలమ్మా. ఇక నుంచైనా నువ్వు కోరుకున్న వ్యక్తితో ఆనందంగా గడుపు, సంతోషంగా ఉండు. నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడపాలి తల్లి. ఇన్నాళ్ళు ఎంతో బాధపడ్డావు కదా, ఎంతో వేదన చెందావు కదా, నిద్రాహారాలు మానేసి ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూశావు. నేను ప్రేమించిన వాడు దూరమైపోయాడు బాబా, ఒంటరిని అయిపోయాను. ఇప్పుడు నా జీవితంలో నేను ఏమి చేయాలో నాకేమీ అర్థం కావటం లేదు తండ్రి. నాకు అస్సలు బ్రతకాలని లేదు, ఈ జీవితం మీద విరక్తి కలుగుతుంది అని ఎంతగానో బాధపడి కృంగిపోయి చాలా విచారించావమ్మా. ఇప్పుడు ఆ బాధంతా కూడా దూరమైపోతుందమ్మా. నీ జీవితంలో ఊహించిన శుభవార్తలు, శుభగడియలు, ఆనందాలకి ఆహ్వానం పలుకు తల్లి.
ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో అమ్మా. నువ్వు ఎంతగానో నమ్మిన నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు తల్లి. నువ్వు చేసిన ప్రతి పనిలో కూడా నా ఆశీర్వాద బలం ఉంటుంది. నీ జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను దూరం చేసే బాధ్యత నాదమ్మా. నీకు మంచి జీవితం అందించటమే నా లక్ష్యం. నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా నీ జీవితాన్ని ఆనందంగా గడుపు. ఏ సమయంలో ఏది అందించాలో నాకు బాగా తెలుసు తల్లి. నీ బాధల్ని, నీ కన్నీటిని, నీ కష్టాలని ఎప్పుడూ కూడా నేను చూస్తూ ఆలకిస్తూ ఉంటానమ్మా. అలా అని నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండటం కాదు తల్లి. నీ కన్నీళ్ళని, బాధని ఎలా తొలగించాలా అని పరిష్కార మార్గం వెతుకుతూ ఉంటాను. నీకు ఎప్పుడూ కూడా తోడుగా, అండగా, రక్షణగా ఉంటానమ్మా. నీ విలువ వజ్రం వంటిది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోతున్నావమ్మా. అస్సలు ధైర్యాన్ని కోల్పోవద్దు. నమ్మకాన్ని, ధైర్యాన్ని నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. అదే నీ జీవితంలో అనుకున్న స్థాయికి, నీ లక్ష్యానికి చేరుస్తుందమ్మా. ఎప్పుడూ కూడా నీకు తోడ్పడుతుంది. నిన్ను అన్ని వేళలా కాపాడుతూ ఉంటుంది. ఏ సమయానికి ఏమి జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేరు కదా. ఈ సమయాన్ని నువ్వు అస్సలు వృధా చేసుకోవద్దమ్మా. నీ సమయాన్ని వృధా చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయాణం చేస్తే నువ్వు సాధించలేనిది ఏదీ లేదు తల్లి. నీకు అలాంటి గొప్ప అవకాశాలు నీ చెంతకు చేరబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. నీ కుటుంబంతో, నువ్వు కోరుకున్న వ్యక్తితో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావమ్మా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, వచ్చిన బంధాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. ఒక్కసారి చేజారింది అంటే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా వచ్చిన బంధంతో ఆనందంగా, సంతోషంగా గడుపు తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఆనందంగా, సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.